హలో
హలో అన్న నమస్తే.
నమస్తే.
నువ్వు అసలు ఎందుకు చేస్తున్నావు అన్న reels insta లా?
ఎందుకు చేరాదా?
అన్న అసలు ఏముందని చేస్తున్నావు చెప్పన్నా.
ఎందుకు చేరాదా?
ఆ అసలు ఏం చేస్తున్నావు నీకు తెలవాలిగా అన్నా.
మీకు తెలవాలి, ఎందుకు చూస్తుండ్రు వీడియోలు మరి?
ఏ insta ఉంది కాబట్టి చూస్తున్నా అన్నా.
మరి insta ఉంది కాబట్టి మేము కూడా వీడియోలు వేస్తున్నాం.
అదే ముందు కొంచెం చేయాలిగా అన్నా. అరే నువ్వు అసలు ఈ వీడియోలు ఆపేయన్నా, ఏందన్నా ఇది?
ఎందుకు
మా నచ్చట్లేదు కంటెంట్.
నీకు నచ్చకుంటే చూడకు వీడియో. ఇట్లా వస్తుంటాయి కదా, reels వస్తుంటాయి కదా, ఇట్లా పైకి ఎత్తేసి నచ్చే వాళ్ళు చూస్తారు కదా.
అరే హౌలీ ఎన్నిసార్లు చెప్పాలరా వీడియోలు తీయకరా బాయ్.
నువ్వు పది సార్లు చెప్పినా వంద సార్లు చెప్పినా నాకన్నా మించినోడు లేడు.
ఓరి బాబు నువ్వు ఏం పళ్ళ మీద గుద్ది పడదింగుతా,
ఆ గుద్ది వాళ్ళగా దెంగుతా కాదు, ఆల్రెడీ కామెంట్లలో వేసుకున్నాను. ఒక తక్కువ ఉంటివిదా?
నీకు గుండె మీద ఎగురుతా.
నీకు ఒక ఇష్టం ఉంటే చేసుకో, లేకుంటే లేదు.
అరే నువ్వు ఆపరా, లేకపోతే వచ్చి మూతి మీద ఎగరేసి దింగుతా నిన్ను.
నీ గుద్దలా దమ్ముంటే వచ్చి కొడతావా?
ఆ? ఏ అడ్రస్ పెట్టు.
ఏం అడ్రస్ పెట్టాలి? కొడంగల్ తెలియదా? ఊరికనే కొడంగల్ అన్నా, నేను ఖమ్మంకి వెళ్ళి మాట్లాడుతున్నా, నేను వైజాగ్కి వెళ్ళి మాట్లాడుతున్నా, బర్త్డే వీడియోలు ఉన్నాయి, లేకుంటే నా ముడ్డ వరకు వస్తున్నాయని చెప్తారు కదా.
కొడంగల్ రోడ్డు మీద తిరుగుతావా నువ్వు?
కొడంగల్ రోడ్డు మీద కాదు, కొడంగల్లో హెలికాప్టర్ దిగుతా విమానంలో.
కొడంగల్ బాత్రూమ్ లో అడుగుతావు కదా.
బాత్రూమ్లా? బాత్రూంలో కడిగేది కూడా ఒక పనేరా బాబు,
అరే సుల్లిగా ఆపరా బాబు.
నీ వాపురా బాబు.
సరే గాని అన్న ఒక చిన్న డౌట్ అన్న.
చెప్పన్నా ఇప్పుడు ఎట్లా ఇది పద్ధతితో మాట్లాడు, రెస్పాన్స్ ఇస్తాము.
అట్లా కాదన్న, డౌట్ ఏంటంటే అసలు నువ్వు ఇన్స్టాగ్రామ్ ఎందుకు వీడియోలు చేస్తున్నావు, మా పోరగాళ్ళు ఎందుకు ఇజ్జత్ తీస్తున్నావు? అసలు ఇన్స్టాగ్రామ్ మొత్తం దొప్పి పడుతుందన్న మీ వల్ల, ఫస్ట్ పట్టిపోతుంది ఆ ఇన్స్టాగ్రామ్.
ఎందుకు నీవు నీవు అలా అనుకుంటున్నావు తమ్ముడు?
మాన్యంగా నా వీడియోలు ఆ ఎత్తు పళ్ళు వేసుకొని ఆ బట్టతలు వేసుకొని దేనికి చూస్తున్నారా మీరు?
ఇన్స్టాగ్రామ్లో ఈరోజు నవ్వు తెప్పించింది కారణం నేనే, నీకు అలా అనిపిస్తుంది, నీకు అలా అనిపిస్తుంది.
దేని నాకు అసలు దేనికి చేస్తున్నారు మీరు? నాకు అర్థం కాదు, దేనికోసం చేస్తున్నారు, ఏం సాధిద్దామని చేస్తున్నారా అన్న? మా పోరగాళ్ళు అచ్చ బాగా బాగా అవుతుంది మీరు అసలు ఎందుకు చేస్తున్నావు అన్నా నువ్వు?
ఎందుకు చేరాదా?
అన్న అసలు అట్లా కాదన్నా, నిజం చెప్పు, నీ మూతి మీద ఏదైనా యాక్సిడెంట్ అయిందా లేకపోతే ఎవరైనా గబీ గబీ గుద్దిందా?
ఎవరికి? నాకా?
నీ మూతి మీద ఎవరైనా దెంగిందా ఏంది?
ఎందుకు?
అదే ఎత్తుపళ్ళు బయటకు అవపడుతున్నాయి కదా క్లియర్ గా. అసలు ఆ పేజ్ వేసుకొని నువ్వు ఇన్స్టాగ్రామ్ లో ఎట్లా చేస్తున్నావు నువ్వు?
అరే భయ్, ప్రతి మనిషి ఒక తేడా తేడానే ఉంటాడు.
అన్న వాంతి వస్తుంది, మా వాడు ఇప్పుడే వాంతి చేసుకుంటుండు, నీతో మాట్లాడితేనే వాంతులు అవుతున్నాయి వానికి.
నాతో మాట్లాడితే కాదు, నాతో మాట్లాడితే ఈ అన్నం ఇంత పవర్ఫుల్ మాట్లాడతాడు అంటారు అనుకుంటారు తెలుసా?
ఏం ఏం ఏమున్నారా అన్న? ఎవరున్నారు? నువ్వు అంటే పడి చచ్చిపోతుర్రా
అవు మరి చచ్చిపోతారు మరి.
అన్న? నీ వీడియోలు ఎక్కడ దాకా వస్తున్నాయి తెలుసా?
మొడ్డ వారాకు వస్తున్నారా బాబు?
అన్నా, వీడియోలు మొత్తం
మరి నేను ఏమంటున్నా, మరి నా వీడియోలు ముడ్డ వరకే వస్తున్నాయి.
నీకోసం నీకోసం
అరే ఆల్రెడీ కోసుకుంటున్నారా బాబు అన్నా, కోసం నేను ఫోన్ కట్ చేయకన్నా ప్లీజ్ అన్నా ప్లీజ్ అన్నా. ఎందుకు రా బాయ్ అనవసరంగా డైలాగులు?
అన్నా నీ కోసం కోసుకున్నా అంటారు, నువ్వు కోసుకున్నావా చెప్పు ఫస్ట్. మేము కోసుకోవడానికి ఇది కోసుకో ఫస్ట్, ఇది కోసుకున్నాక మేము కోసుకుంటాం.
ఎవరు? నేనెందుకు కోసుకుందు?
కేక్ కట్ చేయడం
మేము కోసుకున్నాకనా? నేను కోసుకున్నాకనా?
కేక్ కేక్ కట్ చేయడం ఏందన్నా, మా కోసం విషెస్ కాదు, నువ్వు అది కోసుకో అన్నా సరిపోద్ది. అది కోసుకో నువ్వు.
ఎందుకు
ఐదు కుట్లు వేసుకో అన్నా, నువ్వు ఐదు కుట్లు వేసుకో.
ఐదు కుట్లు కాదు, అది కోసుకున్నాం అనుకో రేపు రేపటి రోజుల్లో చెక్కా కానివి అయిపోతావు, చెక్కా కానివి.
కింద కూడా తగ్గినాయి చెప్పు, కింద నుంచి పైన అన్న మేము చెక్కా కానీ అంటే ఎట్లయితే
మరి
అన్న ఉప్పల్ బా ఉప్పల్ బాలుతో మంచి క్లోజ్నెస్ ఉన్నావంటగా, ఎన్ని రౌండ్లు అయిపోయినాయి ఉప్పల్ బాలుతోటి?
వస్తావా నువ్వు కూడా?
అవునన్నా దెంగించుకున్నావంటగా ఉప్పల్ బాలుతో.
నిన్ను కూడా వదులుకోతా?
ఎట్లా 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 దెంగించుకున్నావు చెప్పు కొద్దిగా.
నీకు అవసరమా?
కొంచెం వీడియో అంటే బెటర్, అది చూస్తాం మేము కూడా.
దింగు కావాలి మాకు.
నీకు అవసరమా ఆంటీ?
నీ నువ్వు ఉప్పల్ పాలు దింగించుకున్నారు అది.
నీకు అవసరమా?
ఒకసారి
లైవ్ పెట్టి insta లో చూద్దాం, అది కూడా ఫేమస్ అయితే.
ఎందుకు ఫేమస్ అవుతుంది? డైలీ మీ ఇళ్ళల్లో చేసుకుంటలేరా?
వీళ్ళు నీవెందుకు చేసుకుంటే ఉప్పల్ పాలతో నువ్వు
మేము ఇళ్ళ కాదు, నువ్వు పై రోడ్డు మీదకి వచ్చి చేస్తున్నావు కదా నువ్వే.
ఎవరు లేనా? మీరు చేసిండ్రేమో మీకు గుర్తు వస్తున్నది.
అన్నా
కొడంగలన్నా
అన్న బర్త్డే విషయం చెప్పడానికి ఎంత తీసుకుంటావు అన్న నువ్వు?
నీకెందుకు ఇప్పుడు బర్త్డే ఉండదా?
ఏ అదే బర్త్డేకి తీసుకుంటావు కదా, అదే రూమ్కి రావడానికి కూడా తీసుకుంటావేమో.
రూమ్కి కాదు, నీకు ఏం మాట్లాడుతున్నావో ఫస్ట్ ఆ మాట్లాడు.
అన్న పార్టీ చేసుకుందాం వస్తావా అన్న?
ఏం పార్టీ?
నీ ఫ్యాన్ పార్టీ ఇస్తానన్నా నేను నీకు.
నాకు అవసరమే లేదు ఆ పార్టీ.
నీ ముఖానికి ఇయ్యను నేను కూడా అయితే.
నీవు ఇయ్యకుంటే వేరే భయ్, నాకు నడుచుకుంటూ వస్తుంది ఈ పార్టీ.
అన్నా ఓ ఇప్పుడు ఇదంతా కాదు కానీ ఇన్స్టాగ్రామ్ ఎప్పుడు బంద్ చేస్తున్నావు చెప్పు నువ్వు?
ఎందుకు
సత్కారం చేయాలన్నా నువ్వు ఒక్క మాట చెప్పు, నీకు అమ్మ ఇన్స్టాగ్రామ్ వీడియోలు చేయండి రా నాయనా అని చెప్పు, ఎమ్మటే నీకు కొబ్బరికాయలు తీసుకొచ్చి నీ మూతి మీద కొడతాం.
ఎందుకు కొబ్బరికాయలు కాదు, మీరు ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా నటన స్టార్ వీడియోలే దిగుతాయి.
పళ్ళు పళ్ళు కొడతాం.
కట్ చేయరా బాబు, ఫోన్ కట్ చేయి.
Keep in touch. Please touch subscribe button.